వాళ్ళకి అంత ఆత్రంగా ఎదురు చూస్తుంటుంది. మీకు అరుణాచలంలో చాలా సీక్రెట్ అనే విషయం ఒకటి చెప్తాను అనమాట, కోడ్ పాయింట్. అరుణాచల శివ. ప్రస్తుతం మనమైతే అరుణాచల గిరి పైన ఉన్నాం అన్నమాట. ఎంతోమంది సాధువులు, తపస్సులు, సిద్ధులు అందరూ కూడా ఇక్కడ ఈ మండు దండలో కూడా తపస్సు చేస్తూ ఉంటారు. మిగిలిన రోజుల కంటే ఈ ఎండాకాలంలోనే అరుణాచలగిరికి చాలా పవర్ఫుల్ ఉంటుందన్నమాట, ధ్యాన శక్తి కూడా. సో ఆ చెమటని ఎండని కూడా లెక్క చేయకుండా చాలామంది సిద్ధులు ఇక్కడ తపస్సు చేస్తూ ఉంటారు. మీరు చూడొచ్చు, గిరిపైన ఒక ప్రదేశం అన్నమాట ఇది. ఇక్కడైతే ఒక సాధువు తపస్సు చేసుకుంటున్న ప్రదేశము. ఆయన అప్పుడప్పుడు వచ్చి వెళ్తారన్నమాట. మనం గిరిపైకి వచ్చినాము. యాక్చువల్లీ ఏంటంటే ఈ అన్నదానం ప్రోగ్రామ్స్ వల్ల ఒక 2 రోజుల నుంచి గిరిపైకి రాలేదు. కోతులు ఏం చేస్తున్నాయంటే వెతుక్కుంటూ మన ఇంటికి వచ్చేస్తున్నాయి. అంటే గిరిపైన మన ఆశ్రమం ఉంది తెలుసు కదా మీ అందరికీ. అక్కడ ఎండలు చాలా ఎక్కువగా ఉంటాయి అన్నమాట. నైట్ పూట కూడా నిద్రపోవడానికి అంత కన్వీనియంట్గా ఉండదు. సో మనం ఆశ్రమం తరపున కింద రూమ్స్ ఇస్తాం కదా, అక్కడికి వెళ్ళిపోయి నైట్ పూట పడుకుంటూ ఉంటాను. సో మార్నింగ్ లేచేసరికి ఆ కోతుల బ్యాచ్ అంతా వచ్చేస్తుంది అనమాట నా దగ్గరికి. సో ఇంకా వాటి కోసం వాటరు ఇవన్నీ తీసుకొస్తున్నాను, వాటర్ తీసుకెళ్తున్నాను. అలాగే బఠానీ అన్నమాట, అవి తినడానికి పచ్చి బఠానీ తీసుకెళ్తున్నాను. అలాగే అరటిపళ్ళు అంతా కట్ చేసి తీసుకెళ్తున్నాను, లేకపోతే అవి మధ్య మధ్యలో వేస్ట్ చేస్తుంటాయి. తర్వాత బొప్పాయి అన్నమాట. ఇవన్నీ తీసుకెళ్తున్నాను. ఒక దాత అయితే ఎవరో నిన్న ఒక 1000 రూపీస్ 1116 కోతులకు ఫీడ్ చేయమని చెప్పి వేశారనమాట. వారు ఇచ్చిన మనీతోనే తీసుకెళ్తున్నాను. ఒక 5 లీటర్స్ బిస్లరీ can తీసుకెళ్తున్నాను అనమాట.
తీసుకెళ్ళి వాటిని ఆకలి తీర్చేసి కాసేపు సాధన చేసుకుని వద్దామని పైకి వచ్చాను. కాకపోతే ఈ ఎండలకి ఎక్కాలంటే మాత్రం, సో మేము సాధన చేసుకునే ప్రదేశాలు అయితే కొన్ని ఉన్నాయి, అక్కడికి వెళ్ళి సాధన చేసుకొని కాసేపు వస్తాను. గిరిపైకి ఎక్కడం చాలా కష్టంగా ఉంది ఇప్పుడు ప్రజెంట్ అయితే. మొత్తం ఎండ కాలిపోతుంది అనమాట. ఇప్పుడే కొంచెం తగ్గింది ఎండ, అంటే పైన మేఘాలు అడ్డొచ్చినట్టున్నాయి. అరుణాచల శివ, పైకి వెళ్ళి కలుసుకుందాము.
2 రోజుల నుంచి గిరిపైన ఉన్న వాటికి ఫీడింగ్ చేయలేదని చెప్పేసి నైట్ వెళ్ళి ఆ ఫ్రూట్స్ అవన్నీ కొనుక్కొని వచ్చి కట్ చేసి ఫ్రిడ్జ్లో పెట్టాను అనమాట. అంతలోపల అవి మార్నింగ్ నేను బయటకు వచ్చేసరికి అన్నీ రూమ్ బయటకు వచ్చి వెయిట్ చేస్తూ ఉన్నాయి. సో ఇంకా వాటికి కూడా, ఇక్కడికి వచ్చిన వాటికి కూడా కొంత ఫుడ్ అందించాను అనమాట. అయితే నేను బయటకు వచ్చేదాకా కూడా ఈ పిల్ల కోతులు అల్లరి చేస్తూనే ఉన్నాయి, నా పంచలతో ఆడుకుంటూ ఉన్నాయి బయట. ఆ సౌండ్కే బయటకు వచ్చాను. సో వీటి అన్నిటికీ ఫీడింగ్ చేశాను అనమాట. ఇక్కడ వాటి కోసం ఎత్తిపెట్టిన వాటికి అన్నిటికీ ఫీడింగ్ చేశాను.
ఇంత బరువును మోసుకోవడం పైకి ఎక్కడం అంటే మామూలు విషయం కాదన్నమాట. ప్రజెంట్ అయితే మనం skandasramam దగ్గరికి వెళ్తున్నాము. అక్కడ ఏంటంటే కోతుల బ్యాచ్ అంతా అక్కడే ఉంటుందన్నమాట. అంటే ఎవరో ఒకరు ఫుడ్ తీసుకుని వస్తుంటారు, అక్కడ వేస్తుంటారు అనేసి చాలా వరకు పెద్ద బ్యాచ్ అంతా అక్కడే ఉంటుంది. సో 90% నేను కూడా అక్కడికే వెళ్తుంటాను. తర్వాత అరుణాచలం వ్యూ పాయింట్ అక్కడ ఒకటి ఉంటుంది అనమాట. ఇలా పైకి వెళ్తే ఇంకొక పెద్ద బ్యాచ్ ఉంటుంది, అది చింపాంజీల బ్యాచ్ ఉంటుంది. అవి ఏంటంటే మనల్ని చూసి భయపడతాయి. ఈ నార్మల్ కోతులు అయితే మామూలుగా మనతో కలిసిపోతాయి అన్నమాట. అయితే అది తీసుకొని ఎక్కుతూ ఉన్నాను, బరువు మోయలేక కూర్చో ఉన్నాను అనమాట. అంతా శివేచ్ఛ, శివాజ్ఞ, అరుణాచల శివ.
మీరు ఇక్కడ చూసినట్లయితే అంత మండుటెండలో కూడా సాధువులు అక్కడ సాధన చేసుకోవడానికి కూర్చోన్నారన్నమాట. ఇది చాలా గొప్ప విషయము. మీరు చూడవచ్చు అరుణాచలగిరి అంతా.
పైన skandasramam దగ్గర ఉన్నటువంటి గుహ దగ్గరకు వచ్చామన్నమాట. ఇక్కడ లైట్గా వాటర్ సోర్స్ ఉంటుంది, కోతులన్నీ ఇక్కడే ఉంటాయి. సో ఇప్పుడు వాటికి ఇక్కడ వాటర్ కొంచెం పోస్తాను అనమాట. ఆల్రెడీ బయట కోతులన్నీ వెయిట్ చేస్తున్నాయి, మీరు చూడొచ్చు. అరుణాచల శివ. చూడొచ్చు, బ్యాచ్ అంతా ఇక్కడే ఉందన్నమాట. సో ఇంకా పైన పెద్ద బ్యాచ్ ఉంది, అవి వచ్చాయంటే మొత్తం గందరగోళం చేస్తాయి.
అన్నీ కూడా ఆహారాన్ని తీసుకుంటూ ఉన్నాయి. పైన చూడొచ్చు మీరు. పాపం ఎంత ఆకలిగా ఉన్నాయో మరి, అసలు ఆకులు దాని డప్పలు కూడా వదలకుండా తింటున్నాయి అన్నమాట. నిజంగా వాటికి ఫీడింగ్ చేయడం చాలా గొప్ప అదృష్టం అని చెప్పాలి. మనం పోసిన వాటర్ కూడా కొంచెం తాగుతున్నాయి. చాలు, ఈ విధంగా సేవ చేసుకుంటే అరుణాచల క్షేత్రంలో బతికేయచ్చు. ఇంకా మెయిన్ బ్యాచ్ రాలేదన్నమాట. అవి కానీ వచ్చాయంటే మొత్తం అల్లకల్లోలం చేస్తాయి. మొన్న చూశారు కదా. మీరు గమనిస్తే ఇంత మండు టెండలో కూడా ఇంత గిరిపైన కూడా ఈ విధంగా నీళ్లు ఉండడం అంటే అది మామూలు విషయం కాదు. మీకు అరుణాచలంలో చాలా సీక్రెట్ అనే విషయం ఒకటి చెప్తాను అనమాట. కోడ్ పాయింట్, మీకు ఈ విధంగా కోతుల గుంపులు ఎక్కడైతే ఉంటాయో అక్కడ అరుణాచల గిరిపైన నీటి వనరులు దొరుకుతాయి అన్నమాట. అది మనకి 108 తీర్థాల్లో ఒక తీర్థంగా దాన్ని భావించుకోవచ్చు. సో ఎక్కడైతే ఆ తీర్థాలు ఉంటాయో దాని పక్కనే మహర్షులు, సిద్ధులు, తపస్సులు కూడా తపస్సు చేసుకుంటూ ఉంటారు. ఇది చాలా కోడ్ పాయింట్. ఎప్పుడన్నా మీరు అన్వేషణలోకి వచ్చినప్పుడు ఈ పాయింట్ మాత్రం గుర్తుపెట్టుకోండి, చాలా గొప్ప విషయం ఇది. సో వాళ్ళు కూడా కొన్ని నెలల తర్వాత అయినా కూడా కొంచెం వాటర్ కావాల్సి వస్తుంది అనమాట. సో ఇలాంటి ప్రదేశాల్లోకి వచ్చి వాళ్ళు తీసుకుంటారు. మీరు గమనించవచ్చు, ఇంత పైన కూడా నీటి చెమ్మ ఊరుతుందంటే అరుణాచలగిరి ఎంత గొప్ప గిరి అనేది మనం అర్థం చేసుకోవచ్చు. ఇది స్వయంభూ శివలింగం అన్నమాట. ఇది కొన్ని లక్షల సంవత్సరాల నుంచి తన ఉనికిని చాటుకుంటూ ఉంది. అది ఫస్ట్లో మనకి రత్న కాంతులతో మెరిసిపోతుంది అనమాట. దాన్ని రత్నాచలం అన్నారు. తర్వాత సువర్ణ కాంతులతో మెరిసిపోతుంది, దాన్ని సువర్ణాచలం అన్నారు. తర్వాత రజితాచలం అన్నారు, అంటే వెండి వర్ణంలో ప్రకాశిస్తూ ఉన్నింది, రజితాచలం అన్నారు. ఇప్పుడు ఎర్రని వర్ణంగా ప్రసాదిస్తుంది కాబట్టి అరుణాచలం అన్నారు అనమాట. సో అరుణాచలము తన ఉనికిని కొన్ని లక్షల సంవత్సరాల నుంచి చాటుకుంటూ ఉంది. అలాంటి గిరిపైన ఉన్నటువంటి మూగజీవాలకి ఆహారం అందించడం అంటే చాలా గొప్ప విషయం అన్నమాట. సో సాక్షాత్తుగా శివుడి యొక్క పిల్లలకి మీరు ఫీడింగ్ అందిస్తున్నట్టే. ప్రతిసారి ఇంత పైకెక్కి ఇవ్వడం అంటే చాలా కఠినమైన విషయము. సో మీరందరూ వస్తుంటారు కదా అరుణాచలానికి, వాటికి మ్యాక్సిమం ఫీడ్ ఇవ్వడానికి చూడండి. ఎందుకంటే ఈ ఎండాకాలం వరకు అవి కొంచెం కష్టపడతాయి. తర్వాత అరుణాచలం గిరిపైన ఉన్నటువంటి అన్ని చెట్ల పైన ఆకులు వచ్చేస్తాయి అన్నమాట. సో వాటికి ఏం ఇబ్బంది ఉండదు. ఇప్పుడే మీరు చూసారు కదా, నా చేతిలో ఉన్న కూడా ఎంత ఇదిగా తింటున్నాయో. సో అవి చాలా ఆకలిగా ఉన్నాయి. సో మీరందరూ కూడా కొంచెం వాటికి, అంటే నాకు ఇవ్వమని నేను చెప్పట్లేదు, మీరు వచ్చినప్పుడు వాటికి సపోర్ట్ చేయండి. సో అరుణాచల శివ ఇంకా కొన్ని ఇంకో రెండు ప్లేస్లు ఉన్నాయన్నమాట. అక్కడ కూడా వెళ్ళి కొంచెం వాటర్ అందించేసి వస్తాను. అలాగే బొప్పాయి ఎన్ని కట్ చేసినప్పుడు ఆ సీడ్స్ మిగిలాయి అన్నమాట. ఆ సీడ్స్ అన్నీ కూడా ఈ గిరిపైన చల్లేసి వెళ్ళిపోతాను. తర్వాత ఈ వచ్చే వర్షాకాలానికి ఇవన్నీ కూడా ఏదో ఒక రెండు చెట్లు మొలకెత్తినా కూడా వీటికి ఆహారం మిగులుతుంది. అలాగే ఇక్కడికి వచ్చే వాళ్ళకి కూడా ప్రకృతి ఆహ్లాదకరంగా మనం ప్రకృతిని పోషించే వాళ్ళం అవుతాం అనమాట. సో ఇలాంటి కార్యక్రమాలు మీరు అందరూ చేయాలని నేను మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఉన్నాను. ఎందుకంటే మన ప్రకృతిని మనమే కాపాడుకోవాలి, మన గిరులను మనమే కాపాడుకోవాలి, మన క్షేత్రాలను మనమే కాపాడుకోవాలి. సో దయచేసి ఇలాంటి కార్యక్రమాలన్నీ కూడా మీరు చేపట్టండి. అంటే మన అరుణాచల గిరిలోనే కాదు, మనం ఏ పుణ్యక్షేత్రానికి వెళ్తే అక్కడ మన కాయంతో మన శరీరంతో సేవ చేయడానికి ప్రయత్నించండి. అది చాలా గొప్ప ఫలితాన్ని మీకు అందిస్తుంది అనేది నా అభిప్రాయము. అరుణాచల శివ కోతి అన్నమాట. ఇందాక నుంచి ఇది చాలా బాధపడుతుంది మన దగ్గర నుంచి తీసుకోవడానికి, అంటే మనం ఏదో చేస్తామని దాని బాధ. అయిపోయింది. చూడొచ్చు ఏమేమి తీస్తున్నామని అంత ఆత్రంగా ఎదురు చూస్తుంటుంది ఇది. పిల్ల బచ్చ.
మనం తెచ్చిన వాటర్లోనే సీడ్స్ వేసేసాను అనమాట. బాగా తీసుకొని తింటూ ఉన్నాయి. మీరు ఈ ప్రదేశాన్ని గమనించినట్లయితే ఇది skandasramam దగ్గర నీటి కొలను అనమాట. ఇప్పుడు ఎండాకాలం కాబట్టి ఎండిపోయింది. కాకపోతే ఆ కొండపై నుంచి ఆ ఊట వస్తూ ఉంటుంది. మీరు గమనించవచ్చు, కోతులన్నీ కూడా ఇక్కడే ఉంటాయి అన్నమాట. రమణుల యొక్క వేలి ముద్రలు కూడా ఇక్కడే ఉన్నాయి, ఆ పక్కన ఉంటాయి అన్నమాట. మీరు గమనించినట్లయితే అంటే ఇది మీకు చాలా సీక్రెట్ కోడ్ అని చెప్పొచ్చు. ఎక్కడైతే కోతులు ఎక్కువగా కనిపిస్తున్నాయో అక్కడ మీకు నీటి వనరు ఉంటుంది. ఆ నీటి వనరు దగ్గరే ఎక్కువ మంది సిద్ధులు తపస్సులు తపస్సు చేసుకుంటూ ఉంటారు. ఆ పరిధిలో వెతికినట్లయితే మీకు దొరుకుతారన్నమాట ఎవరన్నా అంటే కలవాలనుకుంటే. సో అలాంటి ప్రదేశాలు డిస్టర్బ్ చేయొద్దు, ఇది నా తరపున రిక్వెస్ట్ అన్నమాట. పచ్చి బఠానీలు అన్నమాట, హెల్త్కి చాలా మంచివి. ఇది మనం తెచ్చిన బొప్పాయి గింజలు అన్నమాట. ఎక్కడైతే గుంటగా ఉంటుందో అక్కడ మనం ఇవి వేసేసి వెళ్ళిపోవడం వల్ల ఏంటంటే తర్వాత వర్షాకాలంలో మొత్తం కూడా ఇవన్నీ కూడా మొలకలు ఎక్కుతాయి. సో గిరి మొత్తం కూడా ఇది చల్లుకొని వెళ్తూ ఉంటాను. ఒక్క చెట్టు వచ్చినా కూడా మనకి సంతోషమే. అరుణాచల శివ చూడవచ్చు, అరుణాచల గిరి అంతా చాలా పైన ఉన్నాం అన్నమాట. మొత్తం ఆకులంతా ఎండిపోయింది, కానీ ఈ ఎండలో కూడా ఇక్కడ సాధన చేస్తూ ఉన్నారు, మీరు గమనించవచ్చు. సో ఇది చాలా రేర్ అన్నమాట, మీకు ఇలా చూపించడం కూడా చాలా అరుదు. అరుణాచల శివ.